డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ఒక మనిషిని కోల్పోతే అది తీరని లోటు. ఈ రోజుల్లో అందరికీ అన్ని వెంటనే కావాలి. డబ్బు వెంటనే రావాలి, గౌరవం వెంటనే దక్కాలి, ఎదుటి మనిషి మనకి వెంటనే లొంగిపోవాలి. కానీ ఒక నిజం చెప్పనా? నిప్పుని గాలితో ఆర్పేయొచ్చు, కానీ కోపాన్ని ఓర్పుతో మాత్రమే జయించగలం. మీ ఇంట్లో ప్రశాంతత లేదా? మీరు ప్రేమించిన మనుషులు మీకు దూరం అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నా జీవితంలో నేను నేర్చుకున్న అతిపెద్ద పాఠం ఓర్పు. మనం ఎందుకు గొడవ పడతామో తెలుసా? అవతల మనిషి తప్పు చేశారని కాదు, మనం అనుకున్నది జరగలేదని. ముఖ్యంగా ఈ రోజుల్లో డబ్బు విషయంలో వచ్చే గొడవలు కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తున్నాయి. భర్త సంపాదన సరిపోలేదని భార్య, భర్త అర్థం చేసుకోవటం లేదని భర్త, ఇలా ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం మర్చిపోతుంది ఒకటే, అదృష్టం అనేది లాటరీలో రాదు. అది ఓర్పుగా మనం చేసే కష్టం నుండి పుడుతుంది. నేను నేర్చుకున్న మొదటి పాఠం ఏంటంటే, జోబు ఖాళీగా ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. ప్రేమలో ఓర్పు అంటే అన్ని భరించడం కాదు, సరైన సమయం కోసం ఆగడం. ఎదుటి మనిషి మంటలా ఉన్నప్పుడు మనం నీరులా మారాలి. వాళ్ళు కోపంలో ఉన్నప్పుడు మనం కూడా అరిస్తే అక్కడ మిగిలేది బూడిద మాత్రమే. నేను కూడా ఒకప్పుడు చాలా ఆవేశపడేదాన్ని. కానీ గమనించాను, మనం గెలిచిన ప్రతి గొడవలోనూ ఒక బంధాన్ని ఓడిపోతున్నానని. ఎప్పుడైతే నేను మౌనంగా ఉండి అవతల వారి బాధ వినడం మొదలుపెట్టానో అప్పుడే నా ఇంట్లో గౌరవం పెరిగింది. గౌరవం అనేది అడిగితే రాదు, మన ప్రవర్తనతో సంపాదించుకోవాలి. డబ్బు ఉన్నప్పుడు అందరూ ప్రేమిస్తారు. కానీ అప్పుల్లో ఉన్నప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, సమాజం మనని తక్కువ చేసి చూస్తున్నప్పుడు, అప్పుడు నిలబడేదే నిజమైన ప్రేమ. ఆ సమయంలోనే మనకి ఓర్పు అవసరం. కష్టం అనేది ఒక మేఘం లాంటిది. అది కాసేపు సూర్యుడిని ఆపొచ్చు, కానీ సూర్యుడిని అంతం చేయలేదు. మీ బంధం మీద మీకు నమ్మకం ఉంటే కాలం మీకు అద్భుతమైన ఫలితం ఇస్తుంది. ఓర్పుగా ఉన్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. చాలామంది విజయం దరిదాపులో ఉన్నప్పుడే ఓర్పు కోల్పోయి వెనుకకి తిరిగిపోతారు. ఒక విత్తనం నాటిన వెంటనే చెట్టు కాదు, అది మట్టిని చీల్చుకొని బయటికి రావడానికి ఎంతో సమయం పడుతుంది. మీ జీవితం కూడా అంతే. అప్పులు తీరడం లేదు కదా అని, బంధాలు మెరుగుపడడం లేదు కదా అని ఆవేశపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు భరించే ప్రతి అవమానం, మీరు చెప్పే ప్రతి ఓర్పు మీ అదృష్టానికి పునాది రాళ్ళు. దేవుడు మీకు కష్టాన్ని ఇచ్చాడంటే దానికి వెనక ఒక పెద్ద బహుమతిని దాచాడని అర్థం. ఆ బహుమతిని అందుకోవాలంటే మీరు చివరి మెట్టు వరకు ఓర్పుగా నడవాలి. ఆగకండి. ఆగిపోతే అది ఓటమి, ఓర్పుగా సాగిపోతే అది గెలుపు. చూడండి, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, మీ కష్టాలు కూడా. రేపు మీరు కోరుకునే డబ్బు, హోదా అన్నీ రావచ్చు. కానీ ఆ రోజు మీ పక్కన ఉన్న మీ మనుషులు లేకపోతే ఆ గెలుపుకి అర్థం లేదు. అందుకే ఓర్పుగా అలవర్చుకోండి. ప్రేమలో ఓడిపోకండి, జీవితాన్ని గెలవండి. ఈ మాటలు మీ మనసుని తాకితే మీ ఆత్మీయులకి ఈ వీడియో షేర్ చేయండి. మీ లైఫ్లో మీ కష్టకాలంలో ఎవరు తోడుగున్నారో కమెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.